హాయ్ అండి, ఈవేళ నేను లలిత సహస్రనామాలు పారాయణానికి అయితే వెళ్ళానండి. ఇవి ఎలాగంటే లక్ష సార్లు లలిత సహస్రం అంటే లక్ష సార్లు చదివినట్టుట. అందుకని పాతిక మంది ముత్తైదువులను అయితే మాత్రం పిలిచారండి. పాతిక మంది చేత ఈ పసుపు కుంక కుంకుమ పూజ లలిత సహస్రనామాలు ఎవరికి వచ్చిందో అలా చదువుకుంటూనే ఉన్నారు వాళ్ళందరూ. అంటే వాళ్ళు చదువుతున్నారు. అయితే ఈ విధంగా పాతిక సార్లు మంది పాతిక సార్లు చదివితే లక్ష సార్లు చదివినట్టుటండి. ఈ విధంగా లలిత సహస్రనామ పారాయణం అయితే మాత్రం కంప్లీట్ అయింది. పొద్దున్న టెన్ థర్టీకి మొదలుపెట్టారు. కరెక్ట్గా వన్కి అయితే మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే మాత్రం పంతులు గారు చాలా బాగా చదివించారు, చేయించారు కూడాను, చాలా బాగా చదివారు. అయితే నేను ఎందుకు అంటే నేను వెళ్ళటం ఇది ఫస్ట్ టైం అండి. ఇవి అంటే మామూలుగా ఇంట్లో పారాయణం పెట్టుకుంటే లలిత లలిత తర్వాత అమ్మవారు ఏవో చదువుకోవడం, శివస్తోత్రం అవి చదువుకోవడం, కృష్ణాష్టమి అంటే అష్టకము చదువుకోవడం ఇవన్నీ జరుగుతాయి. ఈ ఓన్లీ లలిత ఒక్కటే ఇన్నిసార్లు చదవటం అనేది నేను వెళ్ళటం మొదటిసారి. నిజంగా దేవుడికి అమ్మవారికి అలంకారం చేసింది ఎంత బాగుందంటే కలవ పువ్వులు, సంపెంగ పూలు, నూట ఎనిమిది కలవ పువ్వులు, నూట ఎనిమిది మందారాలు, అన్నీ అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులు కూడా చాలా ఉన్నాయి. మాకు పేరెంటాలకి నీరసం రాకుండా కాఫీలు అయితే మాత్రం రెండు మూడు సార్లు అందించారండి పాపం. పూజ అయితే మాత్రం చాలా బాగా చేయించారు, చేసుకున్నాం చాలా ప్రశాంతంగా. ఇలాగా ఏదో నేను అనుకుంటూ ఉంటాను, ఎప్పుడైనా సరే దేవుడి కార్యక్రమాలకి మనం వెళ్ళాము అంటే ఆ అనుగ్రహం ఉంటేనే మన మనని అమ్మవారిని రప్పించుకుంటుందండి. చేయించుకోవాలి అని అనుకుంటే, మన చేత చదివించుకోవాలనుకుంటేనే ఇలాంటి వాటికి వెళ్ళగలం. ఆ పిలుపు కూడా మనని అమ్మవారు అలా రప్పించుకుంటుందటండి చేయించుకోవాలని. వీళ్ళు అంటూ ఉంటే నేను ఏమిటో అనుకునేదని అక్కడ పెద్దవాళ్ళు కూడా అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. నిజంగా అమ్మ అనుగ్రహం ఉంటేనే ఇలాంటి వాటికి వెళ్ళగలం, చెయ్యగలం, లేకపోతే ఏమీ లేదు. మేము వెళ్ళలేము, మేము చేయలేము అని ఇంట్లో ఉండిపోవడం కాదండి, మన ప్రయత్నం. నా ప్రయత్నం అయితే మాత్రం నేను ఇంట్లో చేసుకుని వెళ్తామండి. ఇంట్లో మా ఆయన గారికి క్యారేజీ వండేసాను, మా అబ్బాయికి అన్నం వండేసాను, ఇవన్నీ చేసుకుని మాత్రం నేను ఈ ప్రయాణం చెయ్యాలి అని వెళ్ళాలి అని నాకు సంకల్పం గట్టిగా ఉంటే ప్రయత్నం డెఫినెట్గా భగవంతుడు చేస్తాడు అన్నదానికి నిదర్శనం అన్ని చోట్ల దేవుడి దగ్గర అయితే మాత్రం నాకు కనపడుతూనే ఉంటుందండి. మనం ఏ ప్రయత్నం కూడా దేవుడి విషయంలో అయితే మాత్రం నేను అసలు ఆపకూడదు అని అనుకుంటాను. అందుకని ఆ ప్రయత్నం అయితే మాత్రం ఏదో రూపేణా భగవంతుడు అలా రప్పించుకుంటుందట, అమ్మవారు చేయించుకుంటుందట. మనం వెళ్ళాలి, చెయ్యాలి, చదవాలి, ఈ లలిత చదవాలి అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఇలాంటి వాటికి మనం వెళ్ళగలమండి.
అమ్మ అనుగ్రహం ఉంటేనే అని నేను ప్రతి వీడియోలోనూ దేవుడి గుడికి వెళ్ళిన దానికి నేను ప్రతి దానికి పెడుతూనే ఉంటాను. అమ్మ అనుగ్రహం ఉంటేనే, స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం, చూడగలం, మన నోటితో మనం చదువుకోగలం, మన చేత్తో మనం పూజ చేసుకోగలం. నాకైతే మాత్రం ఫుల్ క్లారిటీ అయితే మాత్రం ఈ దేవుడి విషయంలో మాత్రం ఉందండి. ఎందుకు అంటే చూస్తున్నారు కదా స్వయంగాను, నేను వెళ్ళాలి అని అనుకొని ఇప్పుడు వెళ్ళలేకపోయినా కనీసం కొన్ని రోజులకైనా ఆ ప్రయత్నం చేస్తూ లోపల సంకల్పం మనకు గట్టిగా ఉండాలి, వెళ్ళాలి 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 అని డెఫినెట్గా వెళ్ళి తీరుతామండి. మనం చేసుకోవాలి, ఇది మనకి దేవుడికి పెట్టాలి అని ఏదైనా సరే చెయ్యాలి అని అనుకుంటే వెళ్ళగలం, చేయగలం, మనం చూడగలం ఏదైనా కూడా. మేము వెళ్ళలేమని ఇంకా ఇంట్లో ఉండిపోతే ఇంక అంతే అండి, ఇంట్లో ఉండిపోయినట్టే ఉంటుంది. మాకు ఫుడ్ కూడా తెప్పించారు, బ్రాహ్మలు వంట మడిగా వంట అయితే మాత్రం తెప్పించారు, చేయించారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పూజ ఎంత నిష్టగా చేసుకున్నారో అక్కడ ముత్తైదువులకు పెట్టిన భోజనం కూడా అంత తృప్తిగాను తిన్నారండి అందరూను. ఈ విషయానికి అయితే మాత్రం నేను చాలా తృప్తి పడే తిన్నారంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వచ్చిన ముత్తైదువులు బాగుందని చెప్తేనే అక్కడ అమ్మవారికి తృప్తి పడినట్టు అన్నమాట.